శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున కొన్ని ప్రాచీన భారతీయ ఆరోగ్య చిట్కాలు. నిజమండి, మనకు ఆయుర్వేద శాస్త్రం కానీ లేకపోతే పురాతన గ్రంథాలు కానీ ఆరోగ్య రత్నాకరం అనేటువంటి గ్రంథం కానీ ఇవన్నీ కూడా ముఖ్యంగా ఆరోగ్య రత్నాకరంలోనే కొన్ని ఆరోగ్య చిట్కాలు ఉన్నాయి. అవి తప్పనిసరిగా పూర్వకాలంలో అందరూ పాటించేవారు కాబట్టి శతమానం భవతి అంటూ వందేళ్ళు ఆనందంగా సంతోషంగా చత్వారాలు కళ్ళజోళ్ళు లేకుండా హ్యాపీగా గడిపేశారు. ఆ చిట్కాలు మనం కూడా పాటిద్దామండి. పెద్ద కాస్ట్ కాదు అవి, చాలా తేలికైనవి. చాలా తేలిగ్గా మనం కష్టపడక్కర్లేదు, శరీరాన్ని శ్రమపడకుండా ఇవి పాటించవచ్చు. ఫస్ట్లో ఏంటంటే అజీర్ణే భోజనం విషం. ఏంటి? అజీర్ణే భోజనం విషం. మధ్యాహ్న భోజనం జీర్ణం కాకపోతే రాత్రి భోజనం చేయటం విషం తీసుకోవటంతో సమానం అని ఈ సూత్రానికి అర్థం అండి. ఆకలి అనేది మునుపటి ఆహారం జీర్ణం కావటానికి ఒక ఇండికేషన్, సంకేతం లాంటిది. కాబట్టి ఆకలి లేకుండా మళ్ళీ ఆహారం తీసుకోకూడదు మనం. అంటే అతి సర్వత్ర వర్జేయత్ అని అతిగా తినటం కూడా మనకి రెండో మాట ఆకలి కాకపోవటానికి ప్రధాన కారణం కావచ్చు కదా. ఈ రోజుల్లో ఆలోచిస్తే చాలామంది వరకు రాత్రిపూట భోజనాలు మానేసేశారు కంప్లీట్గా. ఏ చపాతీలో లేకపోతే పులకాలో ఇవి తింటూ గడిపేస్తున్నాం. ఇంకా చెప్పాలంటే ఈ చపాతీలు పులకాలు చాలా ఆరోగ్యాన్ని మనంతట మనం చెడగొట్టుకునే విధంగా రోడ్డు మీద, రోడ్డు పక్కనే ఓ చిన్న టేబుల్ వేసుకొని ఆ చిన్న రేకులది పెట్టి ఆ మధ్యలో చిన్న గ్యాస్ స్టవ్ పెట్టుకొని, ఎవరో తెలియదు వాళ్ళు, అసలు మనకి ఎంతో పరిచయమే ఉండదు, వాళ్ళు పులకాలు చపాతీలు వేసిస్తుంటే అవి తీసేసుకుంటున్నాం మనం, కొనేసి అవే వాడుతున్నాం, అవి మన పిల్లలకు పెడుతున్నాం. అసలు ఏం పిండి అది, ఏం ఆయిల్, అసలు ఎవరు ఏమిటి, ఒక స్టాండర్డ్ అయినటువంటి హోటల్ కాదు.
చాలా అసలు ఆరోగ్య విషయంలో చాలా నిర్లక్ష్యం వహిస్తున్నాం కాదంటారా? వీటి వల్ల మనం నాశనం అవటం కాకుండా భవిష్యత్తున్న పిల్లల్ని కూడా మనం చెడగొట్టిన వాళ్ళం అవుతున్నాం. ఎవరో తెలియదు, ఏమిటో తెలియదు, గబగబా ఆ వీధి చివర ఆ స్ట్రీట్స్ మధ్యలో చిన్న టేబుల్ వేసేసుకుంటారు. ఎవరో తెలియదు, చూడటానికి కూడా మనిషి ఇంత శుచి శుభ్రంగా కూడా కనబడరు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చపాతీలు పులకాలు తీసుకొని పోతాం మనం. ఏంటి అంత నమ్మకం, అంత భరోసా వాళ్ళ మీద తెలియట్లే. మన ఆరోగ్యం దెబ్బతింటుంది అన్న ఆలోచన ఉండట్లే. సరే, అజీర్ణే భోజనం విషయం తెలుసుకున్నాం. మరి రెండోది అయితే కనుక అర్ధరోగహరి నిద్ర. అర్ధరోగహరి నిద్ర, సరైన నిద్ర మన వ్యాధులలో సహనయం చేస్తుంది. సరైన నిద్ర ఉంటే మనిషి ఆహారం ఎంత ముఖ్యమో తగినంత నిద్ర కూడా అంతే ముఖ్యం అండి. ఆరోగ్యవంతుడు రోజుకి కనీసం 6 గంటలు నిద్రపోవాలి. తిన్న ఆహారం జీర్ణం కావటానికి శారీరక శ్రమ వల్ల కాళ్ళు, చేతులు, గుండె, మెదడు మొదలైన ముఖ్య అంగాలు అలసట తీరి సక్రమంగా పనిచేయటానికి నిద్ర ఉపకరిస్తుంది. కానీ తినిన వెంటనే మంచం ఎక్కేసేస్తే మనకి నిజంగానే అనకూడదు కానీ కడుపులు వచ్చేస్తాయి. కడుపులు రావటం అంటే పొట్టలు వచ్చేస్తాయి అన్నమాట, బాగా ఎక్కువ అట్లాంటిది. అటువంటి వారికి నిజంగా ఆహారం తిన్న తర్వాత కాస్త 4 అడుగులు నడకైనా ఉండాలి. అది మధ్యాహ్నం అవ్వచ్చు, రాత్రి అవ్వచ్చు. ఇక మార్నింగ్ వాక్ సరే సరే, మధ్యాహ్నం వాక్ ఉండాలి భోజనం అవ్వగానే. రాత్రి ఏదైనా తిన్న తర్వాత కూడా 4 అడుగులు అటు ఇటు వెయ్యాలి. వేస్తే సక్రమంగా అరుగుతుంది. ఆ తర్వాత మనం నిద్రకు ఉపక్రమించాలి. ఇట్లా చేస్తే కనుక ఏ రోగాలు కూడా మనకి దరిచేరవు. కనుక మంచి నిద్ర సగం రోగాలను హరింపజేస్తుంది. అంటే చక్కగా నిద్రపోవాలి, 6 గంటలు నిద్ర పట్టేటట్టు ఉండాలి. సుఖమైన నిద్ర. మనం ఏముంది చెప్పండి, నిద్రపోవటానికి ఎవరు సోర్సెస్ ఉంటున్నారు? ఎప్పటికి చూసినా పడుకోగానే వెంటనే ఆలోచనలు, వాడి దగ్గర అప్పు చేయాలి, లేకపోతే వీడి దగ్గర నుంచి మనం వడ్డీతో సహా గుంజాలి, లేకపోతే వాడిని మోసం చేయాలి, వీడిని మోసం చేయాలి, ఇలాంటి ఆలోచనలు. ఇక మూడోది వచ్చేటడికి ముద్గధాలి గధవ్యాలి, ముద్గధాలి గధవ్యాలి. అన్ని రకాల పప్పు ధాన్యాలలో పచ్చ పెసలు, గ్రీన్ గ్రామ్స్ అండి, పచ్చ పెసలు ఉంటాయి కదా, చాలా బెస్ట్ అవి మనం వాడుకోవటానికి ధాన్యాలకు సంబంధించి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఇతర పప్పు ధాన్యాలన్నీ ఒక ఎత్తు అయితే ఇది ఒక ఎత్తు అండి. అవన్నీ కూడా ఒకటి లేదా మరొకటి దుష్ప్రభావాలను కలిగి ఉంటాయండి వాటి వలన. కాబట్టి పచ్చ పెసలు, గ్రీన్ గ్రామ్స్తో ఏదైనా సరే మనం పిండి వంటలు కానీ లేకపోతే టిఫిన్లు కానీ చేసుకుంటే చాలా మంచిది. తర్వాత బాగ్నస్తి సంధనకరో రాసో నహ. బాగ్నస్తి సంధనకరో రాసానహ అంటే వెల్లుల్లి విరిగిన ఎముకలతో కలుస్తుంది. వెల్లుల్లి తరచుగా తినేవారిలో ఎముకలు వాటి జాయింట్లు గట్టిగా ఉంటాయండి. వెల్లుల్లిని బాగా ఉపయోగించాలి మనం. వెల్లుల్లి వలన ఉల్లి చేసే మేలు తల్లి చేయదంటారు. అలాగే వెల్లుల్లి చేసే మేలు అలాగే ఉంటుంది, తల్లి చేయదు అన్నట్టు. తర్వాత మన అందరం వాడేది అతి సర్వత్ర వర్జయేత్, అది అందరికీ తెలిసిందే. అధికంగా తినేది ఏదైనా సరే అది మంచి రుచిని కలిగి ఉన్నా సరే ఆరోగ్యానికి మంచిది కాదు. అతి తక్కువ ఆహారం చాలా మంచిది. ఇవన్నీ కూడా పూర్వం పాటించేవాళ్ళండి. నాస్తి మూలం అనౌషధం, నాస్తి మూలం అనౌషధం అంటే శరీరానికి ఎటువంటి ఔషధ ప్రయోజనం లేని కూరగాయలు అంటూ లేవు. ప్రతి కూరగాయ కంపల్సరీగా మనం వాడాలి. కంపల్సరీగా కూరలు వాడాలి. వాడితే కూరలు మంచిగా ఉంటుంది. నా వైద్యం ప్రభు యుయూషాం, నా వైద్య ప్రభు యుయూషాం. ఏ డాక్టర్ కూడా మన దీర్ఘాయువుకు ప్రభువు కాదండి. వైద్యులకు కొన్ని పరిమితులు ఉంటాయి. మనం డాక్టర్ని నమ్ముకొని డాక్టర్ మందులు, డాక్టర్ ప్రిస్క్రిప్షన్స్ వాడితే సరిపోదు. డాక్టరు చెప్తాడు, వేళటికి భోజనం చేయండి, చక్కగా వెజిటేరియన్స్గా మారండి అని చెప్తుంటాడు. మందులు ఇస్తాడు, ఎక్కువ భయంకరంగా కుమ్మరించేస్తాడు ఏ మందులు. ఆ మందులతో మనకి దీర్ఘాయు మంతులం, దీర్ఘాయుష్ ఉన్న వాళ్ళం అవుతాం అనుకోవటం భ్రమ. మన పరిమితులు మనకు ఉంటాయి. వైద్యులు వాడేది వైద్యులు వాడాలి. తర్వాత చింతావ్యాధి ప్రకాశయ. చింత అనారోగ్యాన్ని తీవ్రతరం చేస్తుంది. చింత అంటే ఏంటండి? బాధ. మనసులో ఎలాంటి బాధను పెట్టుకున్నా ఆ బాధ, కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్న బాధతో అది అనారోగ్యాన్ని తీవ్రతరం చేస్తుందండి. తర్వాత వ్యాయామశ్చ శనైహి శనైహి.
ఏదైనా సరే ఎక్సర్సైజ్, వ్యాయామం నెమ్మదిగా చేయాలి. వేగవంతంగా వ్యాయామం చేయటం మంచిది కాదండి. నడక కూడా ఇందులోకి వస్తుంది. వ్యాయామం చేయటంలోకి వాకింగ్ చేస్తాం కదా ఉదయం, అది కూడా చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కేవలం డయాబెటిక్ ఉన్నటువంటి వాళ్ళే నడక వలన ఉపయోగపడతారనుకోకూడదు. అందరికీ నడక చాలా ముఖ్యం. తర్వాత అజవత్ చార్వానం కుర్యత్. మీరు తినే ఆహారాన్ని, అంటే మనం తినేటువంటి ఆహారాన్ని మేకలాగా నవలండి. నవలాలి, బాగా నవిలి నవిలి తింటే జీర్ణం అవుతుంది. ఏదో హడావుడిగా నోట్లో నాలుగు ముద్దలు పెట్టుకొని, ఏదో పళ్ళు పెట్టుకొని, లేకపోతే ఎక్కడ బయటికి వెళ్ళిపోవాలి, ఏదో ప్రైమ్ మినిస్టర్ లాగా, హోమ్ మినిస్టర్ లాగా హడావిడి పడిపోయి చీఫ్ మినిస్టర్ లాగా గబగబా నోట్లో కుక్కుకొని మళ్ళీ అది కొరబోయి నీళ్ళు తీసుకొని గందరగోళం అయిపోయేటట్టు దాంట్లో తినక్కర్లే, చెమటలు కక్కుకుంటూ తినక్కర్లే, చెమటల్ని కూడా అన్నంలో కలిసేటట్టుగా తినక్కర్లే. తినే ఆహారాన్ని చక్కగా తినాలి, మేకలాగా నవలాలి. ఎప్పుడు ఆతృతతో ఆహారాన్ని మింగకూడదు. జీర్ణక్రియలో లాలాజలమే మొదట సహాయపడుతుంది కాబట్టి ఈ జీర్ణక్రియలో లాలాజలం కాబట్టి సహాయంగా ఉంటుంది ఇది. నెక్స్ట్, స్నానం నామ మన ప్రసాధనకరం దుస్వప్న విధ్వంసకం. స్నానం నామ మనఃప్రసాధనకరం దుస్వప్న విధ్వంసకం అంటే స్నానం డిప్రెషన్ను తొలగిస్తుందండి. ఇది చెడ్డ కళను కూడా దూరం చేస్తుంది. అలసిపోయి ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఆలోచించండి, గోరువెచ్చటి నీళ్లు లేకపోతే వేడి నీళ్లు పోసుకుంటే శరీరం ఎంతో తేలిక పడిపోతుంది. అంటే శరీరావస్థ, రక్త ప్రసరణ అదంతా సక్రమంగా అయిపోతుంది. వేడి నీళ్ళకి అంత ప్రయోజనం ఉంది. అలాగే చల్లటి స్నానం చేయటం కూడా వేసవికాలంలో మంచిది. మనం మూడు పూట్ల స్నానం చేస్తే ఇంకా మంచిది. స్నానం డిప్రెషన్ను తొలగింపజేస్తుంది, రిలాక్సేషన్ ఇస్తుంది. అలాగే మనకి చెడ్డ కలలు కూడా రాకుండా హాయిగా ఆనందంగా ఆదమర్చి నిద్రపోవటానికి ఉపయోగపడుతుంది స్నానం. నస్నానం ఆచరేత్ భుక్త్వా. ఆహారం తీసుకున్న వెంటనే స్నానం చేయకూడదు, చాలా తప్పది. అలా చేయటం వల్ల జీర్ణక్రియ ప్రతికూలంగా ప్రభావితం అవుతుంది. జీర్ణక్రియ సరిగ్గా పనిచేయదు, ఇండైజెషన్ వస్తుంది డైజెషన్ కన్నా కూడా. కాబట్టి అన్నం తిన్న వెంటనే కానీ, ఏదైనా సరే టిఫిన్ తిన్న వెంటనే కానీ మంచం ఎక్కేయకూడదు ఒకటి, రెండు స్నానం చేయకూడదు. ఈ రెండు ముఖ్యంగా పాటించాలి. నాస్తి మేఘసమం తోయం. స్వచ్ఛతలో వర్షపు నీటికి ఏ నీరు సాటి రాదు. అవును కదా, స్వచ్ఛతలో వర్షపు నీటికి ఏ నీరు సాటి రాదు. పల్లెటూళ్ళలో ఇప్పటికి కూడా వర్షపు నీటిని పట్టి వడగట్టి తాగుతారు. కానీ నేరుగా పడిన వర్షపు నీటినే పట్టాలండి. ఇంటి చూర్ల మీద నుంచి కారిన నీరు కాదు. వర్షం ప్రకృతి ఇస్తున్న వర్షం మధ్యలోకి వెళ్ళి పట్టుకొని తాగాలి. అజీర్ణే భేషజం వారి. మంచినీరు ఎక్కువగా తీసుకోవటం ద్వారా అజీర్ణాన్ని పరిష్కరించుకోవచ్చు. ఇవన్నీ మనకి తెలుసు. నీళ్ళు ఎక్కువ తాగాలి, టిఫిన్ తింటే, లేకపోతే భోజనం చేస్తే తాగాలి, నీళ్ళు ఎక్కువగా తాగాలి. ఉదయాన్నే నీళ్లు తాగటం, కొంతమంది 2 లీటర్ల నీళ్లు తాగుతారు. పూర్వం తాగేవాళ్ళు, అది వాకింగ్కి వెళ్ళే ముందు వాటి ముందు నీళ్లు తాగటం చాలా మంచిది. ఎక్కువ నీళ్లు తాగామనుకోండి కిడ్నీల మీద అది ప్రభావం ఇచ్చి మంచి కిడ్నీలు బాగా పనిచేయటానికి, కిడ్నీలు బాగా మనకి చురుకుగా వర్క్ చేయడానికి ఉపయోగపడుతుంది. సర్వత్ర నూతనం శాస్త్రం సేవ కన్నా పురాతనం. తాజా విషయాలను ఎల్లప్పుడూ ఇష్టపడాలి. ఓల్డ్ రైస్ అంటే పాత బియ్యం మరియు ఓల్డ్ సర్వెంట్ను కొత్తగా మార్చాల్సిన అవసరం ఉంది. ఇక్కడ సేవకుడి విషయంలో అసలు అర్థం ఏమిటంటే అతని విధులను మార్చండి, కానీ అతన్ని తొలగించకూడదు. డ్యూటీస్ మార్చాలి. తాజా విషయాలను ఎల్లప్పటికీ ఇష్టపడుతూ ఉండండి. అప్డేట్లో ఉండాలి, ఎప్పటికీ లేటెస్ట్ అప్డేటింగ్లో ఉండాలి. పాత బియ్యం మరియు ఓల్డ్ సర్వెంట్ను కొత్తగా మారాల్సిన అవసరం ఉంది, మార్చాల్సింది అలా అన్నమాట. నిత్యం సర్వరసభ్య సహా, నిత్యం సర్వరసభ్యా సహ. ఉప్పు, తీపి, చేదు, పులుపు అంటే ఆస్ట్రినజెంట్ మరియు పంజెంట్ అన్ని రుచులు కలిగి ఉన్న పూర్తి ఆహారాన్ని తీసుకోవాలి. సమపాళ్లలో ఉండాలి. ఉప్పు, తీపి, చేదు, పులుపు ఈ నాలుగు చాలా ముఖ్యం. తర్వాత జఠరం పురైధాత్కం అన్నాహి. మన కడుపు అరవంతు ఘన పదార్థాలతో పావువంతు నీటితో నింపాలి కంపల్సరీగా. మిగిలింది ఖాళీగా ఉంచండి. హౌస్ఫుల్ కలెక్షన్లతో ఉన్నట్టుగా కడుపు పూర్తిగా నిండిపోయి ఉండేటట్టు చేసుకోకూడదు. కడుపును కాస్త ఖాళీగా ఉంచితే చాలా మంచిది, ఎక్కువ తినకుండా. భుక్త్వాప విసస్థాన్. ఆహారాన్ని తీసుకున్న తర్వాత ఎప్పుడు కూడా పని లేకుండా కూర్చోవద్దు. కనీసం 100 అడుగులైనా సరే నడవాలి. ఇందాక చెప్పుకున్నాం కదా. క్షుత్సాధుతం జనయతి. ఆకలి ఆహార రుచిని పెంచుతుంది. ఇంకా చెప్పాలంటే ఆకలితో ఉన్నప్పుడు మాత్రమే మనం తినాలండి.
కొంతమంది తినటానికే బతికినట్టుగా తినేస్తూ ఉంటారు ఎప్పుడు పడితే. కొంతమంది బతకడానికే తింటారు. అట్లా బతకడానికి తినటానికే మనం పుట్టామనుకొని ఆహారం కానీ ఆకలి వేస్తేనే తినాలి. ఆకలి వేయకుండా ఏదో తినేసేయాలి, ఏదో తినేయాలి అని చెడు తిడి తిని అవి తిని ఇవి తిని తింటే ఆరోగ్యం దెబ్బతింటుంది. చింతాజరానాం మనుష్యానాం, చింతించడం అంటే ఏడవటం అనేది, బాధపడటం అనేది వృద్ధాప్యాన్ని వేగవంతం చేస్తుంది. కనుక అనవసరపు బాధలతో, అనవసరపు ఆలోచనలతో, అనవసరపు దిగుళ్లతో ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు మిత్రమా. ఇంతకు మించి ఏం చెప్పలేం. మరి ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాట, దీంట్లో ఆఖరిగా సర్వధర్మేషు మధ్యమాం, ఎల్లప్పుడూ మధ్య మార్గాన్ని ఎంచుకోవాలి మనం. దేనిలోనైనా సరే అతి పనికిరాదు, విపరీతంగా వెళ్ళటం కూడా మానుకోవాలి. ఈ ఆరోగ్య సూత్రాలు పాటించిన వారికి చిరాయువు, నిత్య ఆరోగ్యం తప్పనిసరిగా లభిస్తాయని చెప్పి మనకి చరక సంహిత, ఆరోగ్య సంహిత, అలాగే ఆరోగ్య ఫలదీకరణ, ఆరోగ్య ఫలదీపిక ఇలాంటి గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయండి. కాబట్టి ఇవన్నీ కూడా మన చేతిలోనే ఉన్నాయి, మన చేతిలోనే ఉన్నాయి. మనం పాటించట్లేదు. సరైన సమయానికి అన్నం తినకపోవటంతో గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చేస్తుంది. అలాగే కొవ్వు పదార్థాలను ఎక్కువ తినటం, ఫ్యాట్ బాడీ పెరుగుతుంది, దానివల్ల కొలెస్ట్రాల్ పెరుగుతుంది, హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. మరి అట్లాగే అతిగా మనం భోజనం చేయటం కానీ, అతిగా చెడు వ్యసనాలకు లోనైతే కిడ్నీస్ దెబ్బతింటున్నాయి. శరీరంలో పార్ట్లన్నీ కూడా మన డైట్ మీద ఆధారపడి ఉంటాయి. మనం తీసుకునే ఆహారం మితంగా ఉండాలి, పరిమితంగా ఉండాలి, అపరిమితంగా ఉండకూడదు. కాబట్టి ఇవన్నీ కూడా సాధ్యమైనంత వరకు నారుమంచినట్టు మంచి మాటలు ఎందుకు చెప్తానంటే, ఇవన్నీ పాటిస్తే సంతోషం, పాటించలేదనుకోండి ట్రై చేద్దాం అనుకుంటే బాగుంటుంది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.